హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? తిన్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేశాను, తిన్నాను. ఆవులు అయితే ఇప్పలేదండి ఈరోజు, ఇంటికాడే ఉన్నాయి ఆవులు. చూడండి, పేడ వేసింది, ఎత్తాలి మళ్ళీ. ఈ పక్క ఒక ఆవు ఉంది, దీన్ని ఇంటికాడే కట్టేసాను ఈరోజు. దీనికైతే ఇంజక్షన్లు వేసాము ఈరోజు, తీగలేస్తుందని ఎండకి ఇప్పొద్దన్నారు డాక్టరు, అందుకని ఇంటి దగ్గర కట్టేశాను దీన్ని. శనగాకు వాదేసింటే తినేసింది చూడండి. దాన్ని ఇప్పలేదని దీన్ని ఒకటే ఎక్కడ తోలుకొని పోయేదని దీన్ని కూడా ఇప్పకుండా, దీన్ని కూడా కనపడట్లేదు, దీన్ని కూడా ఇప్పలా, దీన్ని కూడా ఇంటి దగ్గరే కట్టేశాను. ఇవి పేడలు వేస్తే పొద్దునుకులు పేడ ఎత్తలేక ఇదైపోతాం. ఆవులు ఉన్న వాళ్ళకి చాలా బాధలు ఉంటాయండి నిజంగానే. పొద్దునూకులు పేడ తొయ్యలేక అల్లాడిపోవాలి, ఒకటి గడ్డి వేయాలి, గడ్డి కోసుకురావాలి, పాలు పిండాలి, కుడితలు పెట్టాలి. ఒక్క పని కాదు ఆవులుంటే, చాలా ఉంటాయి. అయ్యయ్యో, ఆవులు ఉన్న వాళ్ళకైతే చాలా డబ్బులు వచ్చేస్తుంది అంటారు. ఏం రాదు, దానికే సరిపోతుంది, అసలు ఏం మిగలదు. నేను ఉండలేక ఆవులు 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 పట్టుకుందాము, ఆవులు పట్టుకుందాము అన్న. దీనికి 2 ఇంజక్షన్లు పడ్డాయి. కుక్క కరిచిందని చెప్పాను కదా, ఆ తడుకు ఒకటి, తొడుకు ఒకటి వేసారు, 2 ఇంజక్షన్లు పడ్డాయి. ఇంకా ఎవరి జోలికి పోదు ఇది, సామాన్యంగా పిలిస్తే కూడా రాదు. ఇప్పుడు కుక్కల జోలికి వెళ్ళి కరిపించుకొని వచ్చింది కాబట్టి ఇప్పుడు వస్తుంది ఖచ్చితంగా. నా వెనకంటే పిలుస్తానే వస్తుంది, పిలిస్తే రాదండి అసలు, ఎక్కడో ఉంటుంది. 3 కుక్కలు పట్టుకున్నాయి, ఒకటి కాలు, ఇంకొకటి కాలు, ఇంకొకటి మెడ పట్టుకునింది. మెడ దగ్గర కొద్దిగా కొరికేసింది, అందుకు 2 ఇంజక్షన్లు పడ్డాయి దీనికి. చూడండి ఎలా గీరుకుంటుందో. మా ఆయన అయితే శనగాకు దిగేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా వంత నేను వేసి క్లీన్ చేయాలి ఇదంతా. మార్నింగ్ అయితే ఒక ట్రిప్ కడిగేసాను ఆల్రెడీ బోకులు, ఇంకా మళ్ళీ పడ్డాయి కడగాల. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ ఇంకోటి ఉందండి, ఇంకో దాన్ని కూడా కట్టేయాలి కదా నేను. చూడండి ఇక్కడ ఉంది ఇది, దీన్ని కట్టేయాలి, దీనికి కుడితి పెట్టాలి, దీనికి గడ్డేయాలి. ఆవులంటే చేయలేము అసలు. ఒక ఆవు కాదు, 2 ఆవులు ఉన్నాయి, ఒక దూడ ఉంది, ఒక మేక ఉంది, ఒక మేక పిల్ల ఉంది మాకు. చూడండి ఎండలో ఉంది, దీన్ని కూడా కట్టేయాలి ఇప్పుడు నేను. ఒకటినే కదా కట్టేసి, దీన్ని కూడా కట్టేసి గడ్డేయాలి.
చూడండి, ఓపెన్ బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్కి వేయాలి. నీళ్ళు రాలేదు, నీళ్ళు వస్తే వాషింగ్ మిషన్కి వేయాలి. ఓపెన్ అన్ని బట్టలు ఉన్నాయి, మడతేసేటివి వేయాలి, ఇవి వేయాలి, ఇవి ఎత్తి పెట్టాలి. ఇక్కడ ఇంకా ఉన్నాయండి మడతలేసి పెట్టినటివి, ఇవి కూడా ఎత్తి పెట్టాలి అల్మారాలో. ఎవరు చేయాలి? అన్నీ ఆడవాళ్ళే చేయాలి. మళ్ళా ఆడవాళ్ళకి ఏం పని ఉంది? ఇండ్ల కాడ ఉంటారు, ఏం పని చేస్తారు, ఖాళీనే కదా, ఆ పని ఈ పని అన్నీ మనమే చేయాలి. మగవాళ్ళు ఏం చేస్తారు? బయట వెళ్ళి సంపాదించుకొని తీసుకొని వస్తారు. ఆడవాళ్ళకి ఎన్ని ఉంటాయి? ఇంట్లో చెత్తలు ఊడ్చాలి, బోకులు కడగాలి, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, వంట చేయాలి, వాళ్ళకి టిఫిన్ పెట్టి మళ్ళీ పంపించాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేయాలి. ఒక్క పని కాదు కదండి, చేయాల్సింది చాలా ఉన్నాయి. చూడండి ఎక్కడక్కడ ఉన్నాయి, ఇవన్నీ ఎత్తి పెట్టుకోవాలి నేను మళ్ళీ. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి. ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు. సంతకు వెళ్ళి కూరగాయలు అన్నీ అయిపోయినాయి తెచ్చినటువన్నీ. ఇంకా మళ్ళీ సంత వస్తుంది కాబట్టి సంతకు వెళ్ళి తెచ్చుకోవాలి. ఆడవాళ్ళకి పని లేదని ఎవరు చెప్పారండి? ఇంట్లో పని మొత్తం చేస్తే తెలుస్తుంది. ఒక పని కాదు, చాలా పనులు ఉన్నాయి. ఇవంతా క్లీన్ చేయాలి, అవంతా తుడవాలి, బూజంతా తుడవాలి. పని లేదు పని ఏముంది అంటారు. ఎందుకు లేదండి పని, చాలా ఉంది, నాకు చేసే అంత ఉంది. ఇంకా ఇది ఆవులకి ఉడకబెట్టి వేయాలి అన్నం. వీటికి ఇంకా వాటర్ పట్టాలి చెట్లకి. చూడండి ఎలా ఎండిపోతున్నాయో చెట్లు అయితే, వాటర్ లేక వాటర్ పట్టాలి.
చూడండి ఎలా ఎండిపోతున్నాయో. మళ్ళీ ఎండ కాస్తుంది. ఇదంతా ఎత్తి ఒక తాన వేయాలి, మళ్ళీ ఎత్తి క్లీన్ చేయాలి ఇదంతా. అర్థమైందా? ఆవులు ఆవులు అంటారు కానీ ఆవులలో చేస్తే తెలుస్తుంది, దోల తీరిపోతుంది. ఆవుల పని అంటే అంత ఈజీ కాదు, చేయాలి. చెప్పండి, ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటాయా? మీరు ఇలాగే చేస్తుంటారా? చెప్పండి, మీకుంటావా పనులు? ఆడవాళ్ళు ఎన్ని పనులు చేస్తారండి. కొంచెం అర్థం చేసుకోండి మగవాళ్ళు, కొంచెం సపోర్ట్ చేయండి ఆడవాళ్ళని ప్లీజ్. ఏం చేస్తున్నారు ఆడవాళ్ళు? ఏం చేయట్లేదు, తిని కూర్చుంటున్నారు, తిని కూర్చుంటున్నారు. తిని కూర్చుంటే అవన్నీ ఎవరు చేస్తారు? మీరు చేస్తారా చెప్పండి? తినిన గిన్నె కూడా ఎత్తరు, ఆడ పెట్టేసి వెళ్ళిపోతారు. అది కూడా మేమే చేయాలి కదా. కొంచెం అర్థం చేసుకొని ఆడవాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంతకన్నా నేను ఏం కోరుకోను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. బాయ్. ఇంకో విషయం, నా ఛానల్ ఎవరైనా చూడనట్లయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.